అప్పుడు మళ్ళీ ఇంకా ప్రమోషన్ చేసి గెలిచాము. చేసినారు.
ఈరోజు
ఏందైనా మరి మాకేం తెలుస్తుంది మరి?
ఈ చిన్నపాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా సోదరులు
రేపు ప్రోగ్రామ్కి ఫిక్స్ చేస్తున్నారు.
మండల కన్వీనర్ అయినటువంటి రంగారెడ్డి గారికి, మా మిత్రులు బాలకృష్ణాయుడు గారికి, ఇంకా మా స్థానిక ఎంపీటీసీ, స్థానిక సర్పంచులు, సీనియర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, సర్పంచులందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తున్నాం. ముఖ్యమంత్రి, మన ప్రీతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ నెల 2వ తేదీన కదిరి నియోజకవర్గపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా శ్రీ మక్బూల్ గారిని ప్రకటించడం అందరికీ తెలిసిన విషయమే. ఈ సందర్భంగా గత రెండు పర్యాయాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కదిరి నియోజకవర్గంలో ఏ విధంగా గెలిపించామో ఈసారి కూడా అంతే విధంగా కదిరి గడ్డపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేయాలని ఒక సంకల్పంతో ఈరోజు నంబులపూలకుంట మండలంలో గతంలో వచ్చిన మెజారిటీ కంటే అత్యధిక మెజారిటీ రావాలని స్థానిక నాయకులు అందరినీ సమన్వయం చేసుకుంటూ మరింత దూకుడుగా, మరింత సమర్థవంతంగా పనిచేసి వచ్చే ఎన్నికల్లో గతంలో వచ్చిన మెజారిటీ కంటే నంబులపూలకుంట మండలంలో ఎక్కువ మోతాదులో మెజారిటీ తీసుకురావాలని నిర్ణయించుకొని అందరం కలిసికట్టుగా పనిచేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. అలాగే పెద్దలు శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి సారథ్యంలో అనంతపురం, పుట్టపర్తి 14 నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా కదిరి ప్రాంతంలో ఎప్పుడు కూడా రెండుసార్లు కంటిన్యూగా ఏ పార్టీ అభ్యర్థి కూడా గెలవని పక్షంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న నమ్మకంతో రెండోసారి కూడా మొదటిసారి చాంద్ బాషా గారిని, రెండోసారి డాక్టర్ పివి సిద్ధారెడ్డి గారిని గెలిపించిన విషయం అందరికీ తెలిసిందే. ముచ్చటగా మూడోసారి కూడా మేము ముఖ్యమంత్రి గారు నిర్ణయించిన అభ్యర్థి ఖచ్చితంగా అభ్యర్థిని ఎట్టి పరిస్థితుల్లోనైనా అత్యధిక మెజార్టీ గెలిపించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం.
అదేవిధంగా స్థానికంగా కూడా అందరూ జగన్మోహన్ రెడ్డి చేసిన మేలును, మన ముఖ్యమంత్రి ప్రవేశపెట్టిన పథకాలను స్థానికులకు అందరికీ అందిన విషయం అందరికీ తెలిసిందే. ఆ విధంగా మేము ప్రచారం చేసుకుంటూ ఆ పథకాలే మమ్మల్ని గెలిపిస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా అందరం కష్టపడి నంబులపూలకుంట మండలంలో మరింత మెజారిటీ తీసుకొస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రేపటి దినం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి మక్బూల్ బాషా గారు రేపటి దినం మన నంబులపూలకుంట మండల కేంద్రానికి రావడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా ఆయన ఘన స్వాగతం పలుకుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ కూడా కష్టపడి పనిచేయాలని ఒక కృత నిశ్చయంతో ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
బాలకృష్ణ, బాలకృష్ణ చెప్పండి.
మాట్లాడతారా?
మాట్లాడు.
ఓపెన్ చేసి క్లోజ్ చేసి మళ్ళీ.
గురువు చెప్తాడు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్పికుంట మండలం తరపున ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ప్రజాప్రతినిధులు అందరూ జయప్రదము చేయాలని జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు, గౌరవ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మన కదిరి తాలూకాకు, కదిరి అసెంబ్లీ నియోజకవర్గానికి సమన్వయకర్తగా ప్రకటించినందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ మండల ప్రజల తరపున అందరూ ధన్యవాదాలు తెలుపుతున్నాం. మిగతా కార్యక్రమాలలో రేపు మక్బుల్ బాషా గారు ఎన్పికుంట మండలానికి రేపు మధ్యాహ్నం 10, 11, 12 గంటల మధ్యలో ఎన్పికుంట మండలానికి వస్తున్నారు. ఆయన ఘన స్వాగతంగా మేమందరం ఇక్కడ ఎంపీటీసీలము, సర్పంచులము, జెడ్పీటీసీలు, అన్న జగదీశ్వర్ రెడ్డి అన్న సింగిల్ విండో అధ్యక్షులు గారు, బాలకృష్ణ అన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు, మిగతా సీనియర్ నాయకులందరూ కలిసి సమన్వయపరుచుకొని రేపు కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని అందరూ ఒక మాట మీద నిలబడి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క పంచాయతీ నుండి ఎన్పికుంట మండలం హెడ్ క్వార్టర్కి చేరుకొని జయప్రదం చేయాలని అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తున్నా.
జైపుర్.
ఈరోజు కదిరి కాన్స్టిట్యున్సీ ఎన్పికుంట మండలం వైఎస్ఆర్సిపి నాయకులు సమన్వయంగా కలుసుకోవడం జరిగింది. ఏదైతే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల 2వ తారీఖున మన కదిరికి సమన్వయకర్తగా మన మక్బూల్ బాషా గారిని నియమించడం జరిగింది. వాటిలో భాగంగా రేపటి దినం మన ఎన్పీకుంట మండలానికి ఈ కొత్తగా నియమితులైనటువంటి మక్బూల్ బాషా గారు రావడం జరుగుతుంది. వాటిని దృష్టిలో ఉంచుకొని మండలంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ పెద్ద ఎత్తున పాల్గొని, ఏదైతే ఇదివరకు మనందరము కష్టపడి ఈ మండలాన్ని దాదాపు టీడీపీ చాలా వరకు మెజారిటీగా గెలుస్తూ వస్తుంది. ఈ లాస్ట్ ఎలక్షన్ నుంచి వైఎస్ఆర్సీపీ చాలా కష్టపడి వైఎస్ఆర్సీపీకి మెజారిటీ తీసుకురావడం జరుగుతుంది. అదే పరంపర ఈ రాబో రోజుల్లో కానీ, ఈ ఎలక్షన్లో కానీ ఇంకెక్కువ కష్టపడి, సో అదే పరంపర కొనసాగుతూ అత్యధిక మెజారిటీతో ఏదైతే ఈ మక్బూల్ బాషా గారిని అత్యంత మెజారిటీతో ఈ మండలాన్ని ఓట్లు వచ్చి గెలిపించాలని కోరుకుంటూ, రేపటి దినం ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్త కానీ, ఎంపీటీసీ కానీ, సర్పంచ్లు కానీ, నాయకులు కానీ, కార్యకర్తలు కానీ 11 గంటలకు ఎన్పీకుంట మండలంలో ర్యాలీ జరుగుతుంది. ప్రతి ఒక్కరూ పాల్గొంటారని ఆశిస్తూ, రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.